అవ్వాతాతలు, అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందని ఉందంటే వర్ణాతీతం. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ ఆయన కడప వాసి, జగన్మోహన్ రెడ్డికి బంధువు. ఆయన అనుకుంటే ఈ వేళకు ఒకటో తేదీ పెన్షన్లు వచ్చేది. ఖజానాలో డబ్బు లేదని చెప్పకుండా తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు పోయారు, అందుకోసం వాలంటీర్లు ఉపయోగించుకోవద్దన్నారు కాబట్టి మేము పింఛను మీరు ఆఫీసుల కాడ రావాలని చెప్పి చెప్తున్నారు. అయితే కేంద్ర ఎన్నికల సంఘం అయితేనేమి, హైకోర్టు అయితేనేమి ఒక ఆర్డర్ పాస్ చేసింది, మీరు ఇళ్ళ కాడికి పోయి ఇవ్వండి అని చెప్పి. కానీ ఆయన చీఫ్ సెక్రటరీ గారు ఇంతవరకు దాని మీద ఏమాత్రం కూడా స్పందించకుండా ఈ దినానికి కూడా అవ్వాతాతలైతే సొమ్మసిల్లి పడిపోతారు అడిగి పోయి, వాలంటీర్ల దగ్గరికి పోయి అక్కడ వాళ్ళు ఇవ్వడంలే. కాబట్టి ఏదో ఒక విధంగా తెలుగుదేశం మీద అపనింద వేసి ప్రజల్లో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళలో ఒక చెడు చెడు అభిప్రాయం రావాలనే ఉద్దేశంతో ఇది చీఫ్ సెక్రటరీ గారే చేస్తున్నారు. మేము ఒకటే అడిగాం, గతంలో కూడా చెప్పాం, చీఫ్ సెక్రటరీ జగన్మోహన్ రెడ్డికి బంధువు, ఆయన ఎందుకు ఇంకా చీఫ్ సెక్రటరీగా పెట్టారో మాకు అర్థం కావడం లేదు. అదేవిధంగా డీజీపీ గారు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి బంధువు. ఇది కాదా కాదా అని మేము అడుగుతాను. ఎవరైనా ఛాలెంజ్, వాళ్ళిద్దరిని ముందు ఈ రాష్ట్రం నుంచి పంపిస్తే కానీ ఈ రాష్ట్రంలో ప్రజలకు అన్యాయం జరగదు. ఏదో ఒక విధంగా తెలుగుదేశం మీద అపనింద వేయాలని ప్రయత్నంలో ఉన్నారు. కొన్ని రోజుల క్రితమైతే మన పవన్ కళ్యాణ్ సినిమాలకు మనుషులు లేరంటారు కదా ఆ అధికారులు, ఒక్కొక్క గేటు కాడ ఒక్కొక్క ఎంప్లాయీని పెట్టినారు, ఎంఆర్ఓ వాళ్ళను, రెవెన్యూ వాళ్ళను అందరినీ. ఇప్పుడు వాళ్ళంతా ఏమయ్యారు? మీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు టికెట్లు ఎక్కువ రేటు అమ్మకూడదు, వాళ్ళు సినిమాలు ఆడకూడదు అనే ఉద్దేశంతో మీరు ఏ విధంగా మీ స్టాఫ్ను ఉపయోగించారో ఆ విధంగా ఉపయోగించి ఎందుకు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వడం లేదని మేము అడుగుతాం, మేము నిలదీస్తున్నాం. ఇది చాలా ఘోరం. ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ చెప్పినా, హైకోర్టు చెప్పినా చీఫ్ సెక్రటరీ గారు దీని మీద స్పందించకుండా దీని మీద ఇమీడియట్గా అవ్వాతాతలకు, పిహెచ్లకు వాళ్ళ ఇళ్ళకు పోయి పెన్షన్ ఇవ్వాలా? పెన్షన్ ఇవ్వకపోతే నువ్వు జగన్మోహన్తో లాలూచిపడి తెలుగుదేశం మీద అపనింద వేయాలనే ప్రయత్నంలో భాగంగానే జరుగుతూ ఉంది. తెలుగుదేశం వాళ్లకు ఎటువంటి సంబంధం లేదు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, మా నాయకులు చెప్పారు, మా నాయకులు లెటర్ కూడా రాశారు చీఫ్ సెక్రటరీ, అయ్యా నువ్వు ఇమ్మీడియట్గా అవ్వా తాతలకు, పిహెచ్లకు వాళ్ళ ఇళ్ళకు పోయి మీకు పెన్షన్ ఇవ్వండి అని చెప్తే ఇంకా కొంతమందికి ఇవ్వకుండా ఏదో చెప్పినారు కాబట్టి చేస్తామంటే కుదరదు. చీఫ్ సెక్రటరీ గారు, మీరు వాళ్ళ తండ్రి గారి దగ్గర సీఎం పేషీలో ఉన్నారు, ఇప్పుడు చీఫ్ సెక్రటరీ అయ్యారు కాబట్టి.
ఆశీర్వదించాలని నేను అడుగుతాను విజయమ్మ. ఎవరి అయితే ఓడి ఓడిపోవాలని చెప్పి ఆశీర్వదించాలని అడుగుతాను. వైఎస్ఆర్ ఘాటుగా ఘాటు ప్రమాణం చేసి విజయమ్మ చెప్పాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలా, షర్మిలమ్మ ఓడిపోవాలా? నువ్వు ఇద్దరికి ఆశీర్వదిస్తే ఒక ఓటు ఇద్దరికి లేదు కదా, ఒక ఓటు ఒకరికే వేస్తారు. కాబట్టి అధికార అహంకారము, అధికారం అనుభవించినారు విజయమ్మ గారు. ఇవాళ దిక్కులేనిగా కొడుకు ఆశీర్వదించి నిన్ను గెలిచాలని, షర్మిలమ్మను ఆశీర్వదించి నువ్వు గెలిచాలని. ఆ పులివెందులో వాళ్ళు ఓట్లు ఎటు గెలుచుకోవాలి వాళ్ళే తెలియాలి. కాబట్టి ఏదేమైనా సరే ఇవాళ మహిళలందరూ కూడా, ఇంట్లో ఉన్నట్టు మహిళలందరూ కూడా రోడ్డు ఎక్కినారు, న్యాయం చేయమని ప్రజలను అడుగుతారు. ఈ రక్త పిపాసులకి ఓటు వేయకని చెప్పి అడుగుతారు. అంటే వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు ఇంట్లో, ఆస్తి తగాదాలు కానీ ఇంకో విధంగా కానీ ఇంకో విధంగా కానీ ఇంకో విధంగా కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇవాళ ఎంత వ్యతిరేకత వాళ్ళకి వాళ్ళకి వచ్చిందో ఆడ ఆడబిడ్డలకు మనం కళ్ళారా చూస్తాను. ఇదేనా నువ్వు చెప్పే న్యాయం, ఆడపిల్లల న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇంట్లో న్యాయం చేయలేని బయట వాళ్ళకి ఏం న్యాయం చేస్తామని మేము అడుగుతాం. డబ్బు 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 ధనదాహం పట్టింది, డబ్బు పిచ్చి పట్టింది. డబ్బు ఎవరు కూడా వెనకప్పుడు తీసుకోపోరు. మీ నాయన వెనకప్పుడు తీసుకోపోలే డబ్బు సంపాదించి, అది ఎక్కడుందో కూడా ఎవరు తెలియదు. రేపొద్దు నీ పరిస్థితి కూడా అంతే, ఎక్కడుందో ఎవరు తెలియదు. వివేకానంద చచ్చిపోయాడు, చంపేశారు, ఆ డబ్బు ఎక్కడుందో ఎవరు తెలియదు. మీ తాతను చంపేశారు, ఆ డబ్బు ఎక్కడుందో తెలియదు ఎవరికి కూడా. కాబట్టి దేవుడు ఉన్నాడు, చెప్పిన దేవుడు ఉన్నాడని, దేవుడు ఉన్నాడు, రాస్తాడని తలరాత తొందరలోనే రాస్తాడు తలరాత. కాబట్టి ఇప్పటికైనా సంపాదించిన డబ్బు ప్రజలకు, కనీసం మీ పులివెందుల ప్రజల కన్నా పంచి ఆ రుణం తీసుకోమని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి విజయమ్మను ఒకటే అడుగుతాను, ఇవాళ నీవు ఎవరిని ఆశీర్వదించినావు గెలిచేదాన్ని? షర్మిలమ్మను ఆశీర్వదించినావా, జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాని అడుగుతాను. దీంట్లో ఇద్దరు ఎవరు ఓడిపోవాలని ఆశీర్వదించినావు? జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని ఆశీర్వదించినావా, షర్మిలమ్మ ఓడిపోవాలని ఆశీర్వదించినావా? కొడుకు గెలవాలా కూతురు గెలవాలా, కొడుకు ఓడిపోవాలా కూతురు ఓడిపోవాలా అని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి విజయమ్మ సూటిగా.